ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కృష్ణం వందే వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం కృష్ణం వందే జగద్గురుం. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. మూడో శ్లోకం. ప్రియ భగవద్బంధులారా, మనం ఈరోజు శ్రీమన్నారాయణీయంలోని మూడు నాలుగు శ్లోకాలు అనుసంధానం. సత్వం యత్ పరాభ్యామపరి తత్పరాభ్యామపరికలనతో నిర్మలం తేన తావత్ భూతైర్భూతేంద్రియైస్తే వపురితి బహుశ శ్రూయతే వ్యాసవాక్యం. తత్సచ్చరిచ్ఛద్వా తత్స్వ పాద పాద్యరచ్ఛాదిత పరసుఖచిద్గర్భ నిర్భాస్వరూపం నిర్భాస్వరూపం తస్మన్ ధన్యారమంతే శృతిమతే మధురే సుగృహే విగ్రహేతే. మూడో శ్లోకం. పరమాత్మ, నీ దివ్య శరీరం రజస్తమ గుణం లేశ మాత్రమైనను లేనిది, మిక్కిలి నిర్మలమైనది, శుద్ధ సత్వగుణం గల పంచభూతాత్మకమైనదని వేదవ్యాసుడు అనేక పర్యాయాలు అని తెలుస్తున్నారు. ఆ విధంగా పరమస్వచ్ఛము చిదానంద స్వరూపము అయిన నీ స్వరూప సౌందర్యం గురించి విన్ విన్నను స్మరించుకున్న మిక్కిలి ఆనందం కలుగును. అటు నీ రూపం భక్తులు అతి సులభంగా దర్శించుకును. కావున అదృష్టవంతులు నీ స్వరూపం దర్శించి స్మరించడం గొప్ప ఆనందానుభూతి పొందు. తదుపరిణామం నాలుగో శ్లోకం. నిష్కంపే నిత్యపూర్ణే నిరవధి పరమానంద పీయూషరూపే నిర్లీనానేక ముక్తావళి సుభగత సుభగతమే నిర్మల బ్రహ్మసింధు కల్లోలోల సత్తుల్యం కల విమలతరం సత్వ మాహుస్తదాత్మ కస్మన్నో నిష్కలస్త్వం సకలయతి వచస్తదాలాస్వేన భూమన్. పరబ్రహ్మము అపారమైన సముద్రమునిది, కానీ ఈ రెండింటి మధ్య అనేక భేదములు పోలికలున్నవి. పరబ్రహ్మ సాగరం నిశ్చలముగాను నిత్య పూర్ణమైనది, అంతులేనిది, పరమానందంచే అమృతంతో నిండి ఉన్నది. ముక్తులైన అనేకులు జీవులు ఆ సాగరమునందున ముత్యాల మణులు వంటి వారు. అట్టి జీవులతో సాగరము సుందరముగా కనిపించును. అట్టి పరబ్రహ్మ సాగరము పరిశుద్ధమైన సత్వగుణం వల అలల వలె ఉండును. శుద్ధ సత్వ స్వరూపుడైన నీ వస్ నీ వస్తుతః నిష్కలుడు ప్రకాశించమైనను ఓ పరమాత్మ, నీవు సకల కళాసహితుడుగా ఆకారము ధరించి కనిపిస్తున్నావు. అదే నీ గొప్పతనం.
ఐదో శ్లోకం. నిర్వ్యాపారోపి నిష్కారణమజ భజసే యత్క్రియామీక్షణాఖ్యాం తేనైవోదేతి లీనా ప్రకృతిరసతిల్కల్పాపి కల్పాదికాలే తస్యా సంసిద్ధిమంశం కమపి తమతిరోధాయకం సత్వరూపం సత్వం ధృత్వా దధాసి స్వమహిమా భా మహిమా ఇభావై వాకుంఠ వైకుంఠ రూపం. పరమాత్మ, ఐదో శ్లోకం. నీవు ఎట్టి కర్మలను ఆచరించవలసిన పని లేదు. అయినను అయస్కాంత సన్నిధిలో ఇనుము ఆకర్షింపబడినట్లు నీ కృపా కటాక్ష విష్ణు ప్రభావం నీ యందు విలీనమై అసత్ స్వరూపమైన ప్రకృతి సృష్టి ప్రారంభ కాలము కల్పాది యందు వ్యక్తమవుతున్నది. ఆ మాయ యొక్క ఆవరణ రహితమై పరిశుద్ధమై అంశం సత్వము అందుము అని అందు. నీవు ప్రకృతికి అతీతుడు. నీ మహిమ ప్రభావం చే అకుంఠితమైన వైకుంఠ రూపము నీకు విలసిల్లుచున్న భక్తులను అనుగ్రహించుటకే ప్రకృతి విభూతుల ద్వారా నిన్ను నీవు ప్రకటించుకొనుచున్నావు. ఈ విధంగా పరబ్రహ్మమే సౌనాత్మకుడు అయిన శ్రీమన్నారాయణుడని ఎరుంగవలెను. మంగళాశాసన పరమదాచార్య పురం సర్వైస్య పూర్వైరాచార్య సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.